ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ వివాహురపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. చాలామందికి ఈ శ్లోకాలు వచ్చి ఉంటాయి, ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం మనం. అద్భుతమైన శ్లోకాలు. ప్రతి శ్లోకం అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఒక సాధనం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం నూట నలభై రెండు శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఇదానీం వయం సర్వే ద్విచత్వారింశదధిక శతతమ శ్లోకే ప్రవిశామః. మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియా లయకరీ లజ్జా రంభాదివందిత. మిథ్యా జగదధిష్టాన మిథ్యా జగత్ అధిష్టాన మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియా లయకరీ లజ్జా రంభాదివందిత. మిథ్యా జగదధిష్టాన ప్రథమం, ముక్తిదా ద్వితీయం, ముక్తిరూపిణి తృతీయం, లాస్యప్రియా చతుర్థం, లయకరీ పంచమం, లజ్జా షష్ఠం, రంభాదివందిత సప్తమం. సప్తపది అయం శ్లోకః. మిథ్యా జగదధిష్టాన మిథ్యా జగత్ అధిష్టాన. ఒక నామాన్ని మనం చదివినప్పుడు ఆ నామాన్ని చిన్న భాగాలుగా చేస్తే అప్పుడు అంతరార్థం అవగతం అవుతుంది. మిథ్యా జగత్ అధిష్టాన, జగత్ అధిష్టాన, జగదధిష్టాన, జస్త్వసంధి అంటారు సంస్కృతంలో. తకారం దకారం అయిపోతుంది. జగత్ అధిష్టాన, జగద్ అధిష్టాన అంటే జగత్తులో స్థిరంగా ఉన్నారు అమ్మవారు.
జగత్తును అధివసించి ఉన్నారు. అధిష్టాన దైవం జగత్తుకు, జగత్తుకు అధిష్టాన దైవం అమ్మవారు. ఇంకా ఈ జగత్తు ఎటువంటిది? మిథ్యా. మిథ్యా మిథ్యా అంటే ఏమిటి? ధకారం కాదు, థకారం. థ తాత్థాదార్థాల్లో తాత్థాదార్థాల్లో రెండవది థ. మిథ్యా. మిథ్యా అంటే వాస్తవము కాదు, వాస్తవము కాదు. అదే శంకర్ల వారు చెప్తారు బ్రహ్మసూత్రాల్లో, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటారు. పరబ్రహ్మ శాశ్వతుడు, ఆయన సత్యం. జగత్తు అసత్యం, మిథ్య. ఇవాళ కనిపించేది రేపు కనిపించదు. యదృశ్యం తన్నశ్యం. యత్ ఏదైతే దృశ్యం కనిపిస్తుందో తత్ అది నశ్యం, కనిపించని స్థితికి చేరుకుంటుంది. ఈ కనిపించే రూపాలు పోతాయి, కానీ కనిపించని ఆత్మలు శాశ్వతంగా ఉంటాయి. అటువంటి మిథ్యా జగత్తుకు అధిష్టాన దేవత. జగత్ అంటే ఏమిటి? జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే పుడుతోంది, గమ్యతే లీనమైపోతుంది. సృష్టి ప్రారంభం అవుతుంది, స్థితి ఉంటుంది, తర్వాత లయమైపోతుంది. జాయతే జ, గమ్యతే గా, జగం. ముక్తిదా, ముక్తిం దదాతీతి ముక్తిదా. ముక్తినిస్తారు అమ్మవారు. ఏమిటండి ముక్తి? జనన మరణ పరిభ్రమణాత్ మోక్ష. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. జనన మరణాలు ఆవృత్తాలు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎన్ని లక్షల జన్మలెత్తామో మనకు తెలియదు. వాటి అన్నిటిలోనూ ఉన్నతోన్నతము ఉత్తమోత్తమము, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేది కేవలం మానవ జన్మ మాత్రమే. దుర్లభం మానుషం జన్మ. ఎంతో పుణ్యం చేశాం, ఎన్నో వ్రతాలు చేశాం, ఎంతమందినో దేవుళ్ళని సేవించాం, ఎన్నిసార్లు అమ్మవారిని సేవించాం. ఆ పుణ్యఫలం వల్ల ఇప్పుడు మానవ జన్మ పొందాం. మోక్షం పొందడానికి మానవ జన్మ మాత్రమే సాధనము. దేవతలకు కూడా అవకాశం లేదండి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ పుణ్యఫలం ఉన్నంత వరకు అక్కడ ఉంటారు. పుణ్యఫలం ఆ పుణ్యాన్ని అనుభవించిన ఆ పుణ్యఫలం అయిపోయిన తర్వాత ఈ లోకం విశంతి, మానవ లోకానికి రావాల్సింది. అప్పుడు మోక్షానికి ప్రయత్నం చేయాలి. అంటే దేవతలకు కూడా మోక్షం లేదు, మానవుడికి మాత్రమే ఉన్నది. ఎంత గొప్పదినో మన జన్మ.
ఆ మానవ అటువంటి మానవ జన్మ మనం సార్థకం చేసుకుంటున్నాం. అమ్మవారి నామాలను అర్థవంతంగా చదువుకుంటున్నాం. ఆ నామంలో అమ్మవారి రూపాన్ని చూస్తున్నాం. అమ్మవారి అనుగ్రహం పొందుతున్నాం. ఎంత గొప్ప విషయం అండి ఇదంతా. ఎంతమంది లేరు లోకంలో? మన ప్రాంతాల్లో ఎంతమంది లేరు? మన పట్టణాల్లో ఎంతమంది లేరు? మన నగరాల్లో ఎంతమంది లేరు? మన వీధుల్లో ఎంతమంది లేరు? అందరికీ అవకాశం వచ్చిందా? రాలేదు. మనకు మాత్రమే వచ్చింది. అంటే పూర్వపుణ్యకృత ఫల విశేషం, పూర్వ పూర్వపుణ్యకృత ఫల విశేషం అది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇలా చదువుతూనే ఉండాలి. లలితా సహస్రం, లలితా త్రిశతి, లలితా అష్టోత్తరశతం, దుర్గా సప్తశతి, మణిద్వీపం అన్నీ కుదారి వెంట ఒకటి చదువుకుంటూనే ఉండాలి. అమ్మవారి అనుగ్రహం పొందుతూనే ఉండాలి. అప్పుడే ముక్తి లభిస్తుంది, మోక్షం లభిస్తుంది. అక్కడ పెడితే మళ్ళీ వచ్చే పరిస్థితి లేదు. తత్రైవ స్థాస్యామహ, అక్కడే ఉంటాం. ముక్తి రూపిణి కారణం తర్వాత నామంలో చెప్పారు కదా, ముక్ ముక్తి రూపం అమ్మ అమ్మవారిదే. ముక్తి ఏవ రూప భవతి ఇది ముక్తి రూపిణి. మోక్షమే అమ్మవారి రూపం. మణిద్వీపం అంటే అమ్మవారు, అమ్మవారు అంటే మణిద్వీపం, అమ్మవారు అంటే మణిద్వీపం, మణిద్వీపం అంటే అమ్మవారు. అక్కడ చేరితే అమ్మవారు రూపమే కదా మోక్షం. తర్వాత లాస్యప్రియ. లాస్యప్రియ, లాస్యం అంటే ఏంటండి? పరమేశ్వరుడు చేసే నృత్యాన్ని తాండవం అంటారు. పరమేశ్వరి చేసే నృత్యాన్ని లాస్యం అంటారు. లాస్యం సున్నితంగా ఉంటుంది, తాండవం కొంచెం భయంకరంగా ఉంటుంది. ప్రళయ తాండవం, ప్రళయలాస్యం అనరు, ప్రళయ తాండవం అంటారు. లాస్యం ఆహ్లాదకరంగా ఉంటుంది, ఇంకా చూడాలనిపిస్తుంది, ఎంత బాగుంది అనిపిస్తుంది. కానీ తాండవం అమ్మో స్వామి క్షమించండి, మీ తాండవం చూడలేకపోతున్నానంటారు. భయంకరంగా వేస్తుంటారు ఆయన, అలా దూకుతుంటారు, తిరగబడిపోతుంటారు, అడ్డంగా వచ్చేస్తుంటారు, నిలువుగా వచ్చేస్తుంటారు, గోళాకారంగా తిరుగుతుంటారు. ఒక పాదం ఇక్కడ ఉంటుంది, ఒక పాదం ఆకాశంలో ఉంటుంది. అది తాండవం. అటువంటి తాండవం, లాస్యం రెండు కైలాసంలో ప్రదోష సమయంలో జరుగుతుంటాయి. ప్రతిరోజు కూడా కైలాసంలో ప్రదోష సమయంలో, అంటే నక్షత్రోదయం అయిన తర్వాత తాండవం, లాస్యం జరుగుతుంటాయి. అందరూ పరమేశ్వరుడు యొక్క తాండవాన్ని చూసి అలా కడుముసు నమస్కారం చేస్తుంటారు. అమ్మవారి లాస్యం చూస్తూ జగదేక సౌందర్యం, సౌందర్య లహరి, అంచేత అమ్మవారిని అటువంటి లాస్యం అంటే అమ్మవారికి ఇష్టం, మనకు ఇష్టమైనది లాస్యప్రియ. లయకరి, లయం కరోతీతి లయకరి, లయం కరోతీతి లయకరి. సృష్టికర్త్రి, స్థితికర్త్రి, లయకర్త్రి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. శ్రీమాత సృష్టికర్త్రి, శ్రీ మహారాజ్ఞి స్థితికర్త్రి, శ్రీమత్ సింహాసనేశ్వరి లయకర్త్రి. ఇక్కడ ప్రత్యేకంగా లయకరి. తర్వాత లజ్జ. లజ్జ అంటే ఏమిటంటే సిగ్గు. సిగ్గే సింగారం అంటుంటారు. సిగ్గు అంటే ఏదో అనకూడని పదం కాదు అది. హ్రీరకార్య నివర్తనం. సంస్కృతంలో ప్రతిదానికి గొప్ప నిర్వచనం చెప్పారండి. అది సంస్కృత భాష వైభవం. ఈ లలితా సహస్రనామాలు అధ్యయనం చేయడం ద్వారా మనకు సంస్కృతం కూడా వస్తుంది. ఎంత అదృష్టం అండి. హ్రీరకార్య నివర్తనం. సిగ్గును సంస్కృతంలో హ్రీహి అంటారు. లజ్జ కూడా సంస్కృత పర్యాయపదమే. హ్రీహి లజ్జ రెండు సంస్కృతమే. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని దేవతలు వర్ణించారు మహిషాసురమర్దిని అమ్మవారిని. అమ్మవారు హ్రీ రూపంలో ఉంటారు, సిగ్గు రూపంలో. అంటే ఏంటి? అకార్య నివర్తనం, హ్రీరకార్య నివర్తనం, చెడ్డ పనులకు దూరంగా ఉండటం, చెడ్డ పనులకు దూరంగా ఉండటం, చెడ్డ భావనలకు దూరంగా ఉండటం, చెడ్డ మాటలకు దూరంగా ఉండటం, చెడ్డ పనులకు దూరంగా ఉండటం, అది హ్రీ. అంచేతే ఎవరైనా చెడ్డ చెడ్డ పనులు చేస్తుంటే సిగ్గులేదు వెధవా అంటుంటారు. అది సిగ్గుంటే ఆ పని చేయడు. ఆ రూపం అమ్మవారిది. రంభాది వందిత, రంభ ఆది, రంభ మొదలైన వారి చేత వందిత నమస్కారం చేయబడుతున్నారు. దేవలోకంలో నాట్యం చేస్తుంటారు వాళ్ళు దేవకన్యలు. రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ, ఘృతాచి వీళ్ళందరూ కూడా మణిద్వీపానికి వెళ్ళి అమ్మవారి ఎదుట నాట్యం చేసి అమ్మవారికి నమస్కారం చేస్తుంటారు, ప్రదక్షిణం చేసి. రంభాది వందిత. ఓం ఐం హ్రీం శ్రీం మిథ్యా జగదధిష్టానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముక్తిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముక్తిరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాస్యప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లయకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లజ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రంభాది వందితాయై నమో నమః. స్వస్తి.